ఇంకెంతసేపు అనే ప్రశ్నే రానియొద్దు. వన్స్ అండ్ ఫర్ ఆల్ మనం ఇవాళ ఫిక్స్ అయిపోదాం. మన జీవితకాలం అంతటి కొరకు ఒక నిర్ణయం ఇప్పుడు తీసుకుందాం. ఇంకెంతసేపు, ఇంకెంతకాలం ప్రార్థన అనే ప్రశ్న ఎప్పుడు మనకు పుట్టినా ఒకటే సమాధానం, కడబూరం మ్రోగే దాకా మనం ఇదే పని కొనసాగిద్దామండి. దేవుని స్తోత్రం కలుగును గాక. కడబూరైనా మ్రోగాలి, మహిమమేఘ రథం మీద దేవుడన్నా నన్ను తీసుకుపోవాలి, లేకపోతే నా కంఠంలో ఊపిరైనా వెళ్ళిపోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి, అప్పుడు నేను ప్రార్థన మానాలి, అప్పటిదాకా ప్రార్థన చేస్తూనే ఉంటా అని ఒక మొండి పట్టుదలతో మనల్ని మనము విజ్ఞాపన పరిచర్య కొరకు, దేవుడు అప్పగించిన సకలమైన ఆధ్యాత్మిక బాధ్యతల కొరకు మనం ప్రతిష్ఠించుకుంటే మనం త్వరలోనే గొప్ప కార్యాలు చూడగలం. ఎందుకంటే